తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hi friends, Murari కనిపించడం లేదని తెలుసుకుని కళ్ళు తిరిగి పడిపోయిన కృష్ణ, కృష్ణ ప్రెగ్నెంట్ అని తెలుసుకుని షాక్లో ముకుంద. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక కృష్ణ దగ్గరికి ముకుంద అయితే వెళుతుంది. నువ్వెందుకు వచ్చావని చెప్పేసి కృష్ణ అడుగుతూ ఉంటుంది. అలా అడిగేసరికి నేను రాకూడదా, నీకోసమే వచ్చాను. అయినా ఇక మురారి ఎక్కడుండగా నేను ఎక్కడ ఎందుకుంటాను, నువ్వింకా మురారిని వదిలేయలేదు కదా, నువ్వు వదిలేస్తే నేను ప్రశాంతంగా ఉంటానని చెప్పి అంటూ ఉంటుంది. ఇక్కడ మాత్రం విషయం చెప్తే వాళ్ళ బాబాయి పిన్నితో నన్ను కొట్టించినా కొట్టిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వాళ్ళతో జాగ్రత్తగా మాట్లాడి మరునాడు ఎలా అయితే ముకుంద అయితే ఆ కృష్ణని తీసుకుని ఇంటికి బయలుదేరుతుంది. అలా ఇంటికి వెళ్ళేసరికి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికని భవానీ నిలదీస్తుంది. అది కాదత్తయ్య అని చెప్పి అంటూ ఉండగానే అప్పటికే పోలీసులు రావడం జరుగుతుంది. మీరే పోలీసులు ఎందుకు వచ్చారు, ఏంటత్తయ్య పోలీసులు ఎందుకు వచ్చారని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇంతకీ మీరెవరు? ఏసీపీ సార్ భార్యని అని చెప్పేసి అంటూ ఉండగానే ఏసీపీ సార్ గత త్రీ డేస్గా కనిపించడం లేదు, కనీసం ఫోన్ సిగ్నల్స్ కూడా లేవు, ఫోన్ కూడా పనిచేయడం లేదు. ఏం మాట్లాడుతున్నారు? ఏసీపీ సార్ కనిపించకపోవడం ఏంటి? ఏంటత్తయ్య ఏసీపీ సార్ కనిపించకపోవడం ఏంటి? మరి మీరు వచ్చారు, మీరు చెప్పలేదు, మీరా వచ్చింది, మీరా కూడా చెప్పలేదు. ఏసీపీ సార్ ఎక్కడికి వెళ్ళారు, ఏం జరిగింది, ఫోన్ కూడా పనిచేయకుండా పోవడం ఏంటి, చెప్పండి అత్తయ్య అని చెప్పేసి ఇక భవానీదేవిని నిలదీస్తుంది. అలా నిలదీసేసరికి కృష్ణ, అది కాదు కృష్ణ, నువ్వు టెన్షన్ పడకు, నువ్వు టెన్షన్ పడితే ఆరోగ్యం పాడైపోతుంది, మన మురారికి ఏం కాదు, తప్పకుండా తిరిగి వస్తాడని చెప్పేసి భవానీదేవి అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పేసరికి ఇక ఈలోగానే కృష్ణ కన్నీళ్ళు పెట్టుకుంటూ, అత్తయ్య ఏసీపీ సార్ ఎక్కడికి వెళ్ళిపోయారు, నా ఏసీపీ సార్ నాకు కావాలి, నా ఏసీపీ సార్కి జరగరాంది ఏదైనా జరిగితే జీవితంలో ఇక నేను బ్రతకాలి అనుకోను, ఆయనతోనే నా జీవితం, ఆయనతోనే నా ప్రపంచం అని చెప్పేసి అంటూ ఇక ఒక్కసారే కళ్ళు తిరిగి కుప్పకూలిపోతుంది ఇక కృష్ణ అయితే. అలా కళ్ళు తిరిగి పడిపోవడంతో భవానీ షాక్ అవుతుంది. ఏంటి పిల్ల ఇలా కళ్ళు తిరిగి పదే పదే పడిపోతుందేంటి, అసలు ఎందుకు ఇలా అవుతుంది, తను ఉట్టి మనిషి కూడా కాదు, ప్రెగ్నెంట్, పైగా అప్పుడే రెండోసారో మూడోసారో కళ్ళు తిరిగి పడిపోయింది. అసలు పదే పదే ఎందుకు సిచ్యువేషన్ అంటే టెన్షన్ తట్టుకోలేక, లేకపోతే ఇప్పుడు జరిగిన ఒత్తిడి వల్ల ఏదైనా ఇబ్బంది పడుతుందా, అసలు ఏమవుతుంది, ఒకసారి డాక్టర్ని పిలవాలని చెప్పేసి అంటూ డాక్టర్ని పిలిపిస్తుంది భవానీదేవి. అలా పిలిపించేసరికి ఇక అయిపోయింది కృష్ణ నాటకం. కృష్ణ నాటకానికి తెర పడిపోతుంది. నేను ప్రెగ్నెంట్ని ఇప్పుడు చెక్ చేసే డాక్టర్ ద్వారాగా కృష్ణ ప్రెగ్నెంటే కాదని తెలిసిపోతుంది. దాంతో ఇక నేను ప్రెగ్నెంట్ని, ఈ వంశానికి వారసుడిని ఇవ్వబోతున్నానని తెలుసు కాబట్టి ఇక నన్ను నెత్తిన పెట్టుకుని చూసుకుంటారు, ఇక మురారి భార్యగా నాకు గౌరవం దక్కుతుంది, అందుకని ఇక నా జీవితంలో సంతోషాలు రాబోతున్నాయి. ఇక కృష్ణ జీవితంలో ఉన్న సంతోషమంతా కూడా ఇక పాడైపోతుంది, ఎట్టి పరిస్థితిలోనే తనని అత్తయ్య క్షమించరు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక ముకుందైతే ఈలోగా డాక్టర్ అయితే రానే వస్తారు. అలా డాక్టర్ వచ్చేసరికి పేషెంట్ ఎక్కడని చెప్పి అడుగుతూ ఉండగానే, రండి రండి మేడం, అసలే తను ఒట్టి మనసు కూడా కాదు, తను ప్రెగ్నెంట్, ఇక కానీ ఇప్పుడు చూస్తే తన పరిస్థితి ఇలా ఉంది అని చెప్పేసి అంటూ ఉండగానే, తను పదే పదే కళ్ళెందుకు తిరుగుతున్నాయి అని చెప్పి అంటూ ఉండగానే, నేను చెక్ చేస్తాను, మీరెవరు టెన్షన్ పడకండి, ఏం కాదు, జస్ట్ కళ్ళు తిరగడమే కదా, అంతకుమించి ఏమీ లేదు కదా, కంగారు పడిన అవసరం లేదని చెప్పేసి డాక్టర్ అయితే చెప్తూ ఉంటుంది. అలా డాక్టర్ కృష్ణని చెక్ చేస్తుంది. అలా చెక్ చేసిన తర్వాత ఇక తన చేతిలో ఉన్న టైం చూసుకుని నాడి టైం రెండు చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ ఉండగానే, ఏమైంది డాక్టర్, ఏమైంది కృష్ణకు, ఎందుకలా టెన్షన్ పడుతున్నారు? ఏం లేదు, తను ఏదైనా ఒత్తిడికి గురైందా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో అలాంటిదేమీ లేదు, కానీ రెండు రోజులుగా మా మురారి కనిపించడం లేదు, అందుకని ఈరోజు బాగా ఎమోషనల్ అయ్యింది. తను అలా ఎమోషనల్ అవడం కరెక్ట్ కాదు, తను ఇంతగా ఆలోచించి పదే పదే కళ్ళు తిరిగి పడిపోవడం కూడా కరెక్ట్ కాదు. ఏం మాట్లాడుతున్నారు డాక్టర్? అవును, తను తను ఒట్టి మనసు కూడా కాదు, తను ప్రెగ్నెంట్, అలాంటప్పుడు తనని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి. తను ఇప్పుడు ఇలా టెన్షన్కి గురవడం ఏంటి, వాళ్ళ ఆయన ఎక్కడికి వెళ్ళాడు, అది తెలియక ఇబ్బంది పడుతున్నాం. తను ఇప్పుడు ప్రెగ్నెంట్, తనని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అసలు తన గర్భసంచి కాస్త వీక్గా ఉంది కాబట్టి తనని జాగ్రత్తగా చూసుకుంటే పన్నంటి బిడ్డను మీ చేతిలో పెడుతుంది. తను ఎలాంటి టెన్షన్కి గురి కాకూడదు, కాబట్టి త్వరలోనే తన భర్తను తిరిగి తీసుకొస్తే బాగుంటుంది అని చెప్పేసి డాక్టర్ అమ్మ చెప్పేస్తుంది. అలా చెప్పడంతో ఒక్కసారి ముకుందకి ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. అసలు ఏం మాట్లాడుతున్నారు డాక్టర్, నాకు ఏమీ అర్థం కావడం లేదు అని చెప్పేసి అంటూ ఉండగానే, అర్థం కాకపోవడానికి ఏముంది, తను ప్రెగ్నెంట్, ఆల్రెడీ భవానీ గారు చెప్పారు కదా తను ప్రెగ్నెంట్ అని. ఇప్పుడు నేను కూడా చెక్ చేసి తను ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ చేసుకున్నాను. ఇక తను ప్రెగ్నెంటే కాకుండా వీక్గా ఉంది, అలాగే తనకి కాస్త శక్తి అవసరం. తను ఆలోచించే ఆలోచనల కారణంగా తనకి ఇక బాడీ బాగా ఇక సపోర్ట్ చేయకుండా తను కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటుంది. అందుకే రెండు మూడు సార్లు కళ్ళు తిరిగి పడిపోయింది. ఇక కళ్ళు తిరిగి పడిపోవడానికి ఆ నీరసమే కారణం. కడుపులో ఉన్న బేబీని పట్టించుకోకుండా అటు ఇటు పరుగులు పెడుతుంది. అందుకే తను చాలా ఇబ్బంది పడుతుంది. అందుకని తనను జాగ్రత్తగా చూసుకోవాలి. తను చాలా వీక్గా కనిపిస్తుంది. తను ఎలాంటి స్ట్రెస్కి గురి కాకుండా చూసుకోండి. ఇక ముఖ్యంగా మరి మీరైతే జాగ్రత్తగా చూసుకోవాలి భవానీ గారు అని చెప్పేసి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత ముకుంద షాక్ అయిపోయి నిర్ఘాంతురాలైపోయి నిలబడిపోతుంది. అసలు కృష్ణకు ప్రెగ్నెన్సీ రాదు అని చెప్పి డాక్టర్ కన్ఫర్మ్ చేసింది. కానీ ఇప్పుడు కృష్ణ ప్రెగ్నెంట్ ఏంటి, అసలు ఏం జరుగుతుంది? ఒకవేళ మురారి ఏమైనా నాటకం ఆడిస్తున్నాడా, లేకపోతే కృష్ణ ఇలా చెప్పమందా అని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటుంది మీరా అయితే. అలా అనుకుంటూనే మీరా ఇక కృష్ణ కళ్ళు తెరిచిన తర్వాత కృష్ణ దగ్గరికి వస్తుంది. ఏంటి కృష్ణ, కొత్త నాటకాన్ని మొదలుపెట్టావా అని చెప్పి అడుగుతూ ఉండగానే, కొత్త నాటకమా? నీకేమైనా పిచ్చిగాని పట్టిందా? నాటకమేంటి? నీలా నాటకాలు వేయవలసిన కర్మ నాకు లేదని చెప్పేసి కృష్ణ అంటూ ఉంటుంది. ఇక మరి ఇదేంటి ఈ కొత్త నాటకం ఏంటి? నువ్వు ప్రెగ్నెంట్ ఏంటి? పైగా డాక్టర్ చెప్పింది అంటే డాక్టర్ చేత చెప్పించావా ఏంటి? నువ్వు ప్రెగ్నెంట్ అని పెద్దత్తయ్య మళ్ళీ నీకు ప్రెగ్నెన్సీ లేదంటే గొడవ చేస్తారని చెప్పించావా? నేను చెప్పించడం ఏంటి? అసలు నేను కళ్ళు తిరిగి పడిపోతే నేను ఎలా చెప్పించాను? ఏంటి నేను ప్రెగ్నెంట్ అని డాక్టర్ చెప్పిందా అని చెప్పేసి అంటూ చాలా సంబరపడుతూ ఉంటుంది. అంటే నిజంగానే తను ప్రెగ్నెంటా అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇక ఈలోగా భవానీదేవి వచ్చి జరిగిన విషయం మొత్తం చెప్తుంది. ఇక కృష్ణ నిజంగానే ప్రెగ్నెంట్ అన్న నిజాన్ని తెలుసుకుంటుంది. అలా తెలుసుకుని ఇక ముకుందకైతే పెద్ద షాక్ ఇస్తుంది. ఇక నీ అవసరం మాకు లేదు, నీ బిడ్డ కూడా మాకు అవసరం లేదు, ఇక మేము నా బిడ్డని పెంచుకుంటాం, నువ్వు ఇక నీ బిడ్డని చూసుకో, నీకు ఒకవేళ అవసరం లేదనుకో నువ్వు చూడలేను అని చెప్పిన రోజు మేము ఆ బిడ్డని తీసుకొచ్చుకుంటాం అని చెప్పేసి ఇక కృష్ణ షాక్ ఇస్తుంది. కృష్ణ ప్రెగ్నెంట్ అని, అలాగే ఇక కావాలంటే తన కడుపులో ఉన్న బిడ్డని పెంచుకోమని, నువ్వు పెంచలేను ఇబ్బంది పడతాను అన్న రోజు నేను తీసుకొచ్చేసుకుంటానని చెప్పేసి ముకుందకైతే దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. అలా ఇక ముకుంద అయితే కృష్ణ ప్రెగ్నెంట్ అని తెలుసుకుని తను అనుకున్నది ఏది జరగదని చెప్పి షాక్ అయిపోయి ఉండిపోతుంది. అలా ఊహించని షాక్ అయితే ఎదురవ్వబోతుంది. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే కృష్ణ ముకుంద మురారి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.